ఏమైంది గట్ట చేస్తున్నావు?
మలుస్తున్నా
అదే ఎందుకు
అత్తమ్మకు.
ఎందుకు అట్లా అయితే తింటుంది అమ్మ?
అట్లా అయితేనే తింటుంది.
మరి మీరు ఎంతమందికి ఇట్లా చేస్తారో కామెంట్ చేయండి. మీరు ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. ఇగో కొన్ని అయితే రొట్టెలు చేసి ఆడ పెట్టింది.
ఎంతమందికి
నూనె అయితే తక్కువ వేస్తుంది.
ఈరోజు కదా తక్కువ వేసిన, కానీ పిండి
ఇగో అన్నీ వేసేసింది అనమాట. కొన్ని ఉన్నాయి.
పిండి చల్లకుండా ఏమని కామెంట్ పెట్టిరు.
ఏమైంది గన్ని వంకలు పోయింది ఇలా గుండ్రంగా వచ్చే?
మళ్ళీ వస్తుంది మంచిగా, చేతితోటి చేస్తా మంచిగా. నాకు దీంతో కంటే చేతితోటి ఎక్కువ చేస్తుంది.
మరి మీరు ఎట్లా చేస్తారో, పిండి వేసి చేస్తారా నూనె వేసి చేస్తారా కామెంట్ చేయండి. ఇలాగైతే నేను ఒక వీడియోలో అడిగిన కదా, నూనె వేసి చేస్తే బాగుంటుంది, ఫస్టే పిండిలే నూనె వేయాలంటే అవును కరెక్ట్ కరెక్ట్ అని చాలా మంది కామెంట్ పెట్టారు.
అవును మరి
అందరికైతే thank you so much మీ అందరికీ. మంజుల అయితే ఓడిపోయింది.
నేను చెప్పిన మాట చెప్పిన.
నువ్వు చెప్పలే, నువ్వు పిండి కలిపినా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి ఇట్లాంటి రొట్టె అంటే తెలుసో కామెంట్ చేయండి. బాయ్ మరి.